హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో దివాళీ స్పెషల్ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఎలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉంటుంది. ఈ స్వీట్ని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ని చూస్తున్నారు కదా, పాకాన్ని బాగా పీల్చుకుని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోటి ఈ స్వీట్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అస్సలు ఫెయిల్ అవ్వకుండా ఎవరైనా ఈజీగా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. Sweet తయారు చేసుకోవడానికి ఒక కప్పు నిండుగా సుజీ రవ్వను తీసుకోవాలి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక. ఈ స్వీట్లో వాడే అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకే కప్తో మెజర్ చేసి తీసుకుందాం, సులభంగా అర్థమవడం కోసం. పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. ఇవి ఒక 20 వరకు జీడిపప్పు పలుకులు ఉంటాయి. ఇలా ఒక కప్పుకి ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు తీసుకుంటే స్వీట్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్ తీసుకుని రవ్వని మరీ మెత్తని పొడిలా అవ్వదండి, ఇలా కొంచెం బరకగానే ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు జీడిపప్పును కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ జీడిపప్పు ఒక్కసారిగా మిక్సీ పట్టుకుంటే నలగలేని పార్టికల్స్ జీడిపప్పులో ఉండిపోతాయి కాబట్టి జీడిపప్పుని ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకుని సెపరేట్గా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలను తీసుకోవాలి. ఇక్కడ చిక్కటి పాలను తీసుకుంటే జామున్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పాలు మరీ ఎక్కువసేపు కూడా మరగక్కర్లేదు. ఇలా ఒక పొంగు వచ్చే వరకు కాచుకుని రవ్వని వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరుగుతున్న పాలల్లో రవ్వని వేసుకుని ఉడికించుకోవడం వల్ల రవ్వ మనకి తొందరగానే ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా రవ్వ ఇలా దగ్గరగా అయిపోయింది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పొడిని కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కాదు, పిండి వంటల్లో వాడుకుని వంట సోడాని వేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి రవ్వని పాలలో ఉడికించుకున్నాం, జీడిపప్పు పొడి కూడా వేసాం కదా, స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టుకుంటే మనం చేతితో కలుపుకోవడానికి వేడి తగ్గుతుంది. ఈలోగా పంచదార పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పంచదారని తీసుకోవాలి. ఇక్కడ మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఇందులోకి 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ పంచదార ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార అంతా కరిగి మన గులాబ్ జామ్స్ పాకం ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో అలా ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా ఉడికించుకున్న రవ్వ కూడా ఇలా చల్లారింది. ఈ రవ్వని చపాతీ పిండిని ఎలా అయితే సాఫ్ట్గా ముద్దగా కలుపుకుంటామో అలాగే ఈ రవ్వను కూడా మెత్తని ముద్దలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి.
జామున్స్ చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. మీరు బౌల్స్లా చేసుకోవచ్చు, లేకపోతే నేను చేస్తున్నట్లుగా ఇలా బుల్లెట్ షేప్లో కూడా ఒత్తుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత జామున్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మాత్రమే జామున్స్ని వేసుకోవాలి. జామున్స్ని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇవి లోపల పచ్చిగా ఉండిపోయి బయట నుంచి కలర్ వచ్చేస్తాయి. ఇలా జామున్స్ అన్నీ వేయించుకున్న వెంటనే కదుపుకోకుండా ఇవి కొంచెం సెట్ అయిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు జామున్స్ని వేయించుకుని జామున్స్ వేడివేడిగా ఉన్నప్పుడే పంచదార పాకంలో వేసేసుకోవాలి. జామున్స్ వేగేలోగా పంచదార పాకం అయితే నాకు ఇక్కడ చల్లారిపోయింది. మళ్ళీ వేడి చేసుకుంటున్నాను. మీకు పంచదార పాకం చల్లారిపోతే అందులో జామున్స్ వేసేస్తే పాకాన్ని సరిగా పీల్చుకోవు. పంచదార పాకం ఇలా బాగా వేడిగా ఉండాలి, అప్పుడే జ్యూస్ అనేది లోపల వరకు వెళ్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన జామున్స్ని కూడా వేయించుకుని పంచదార పాకంలో వేసుకోవాలి. గరిటతో ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల పాటు వదిలేసామంటే జ్యూస్ అంతా ఇలా చక్కగా పీల్చేసుకుంటాయి. వీడియోలో చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా చక్కగా వచ్చాయి జామున్స్ అయితే. ఈ దీపావళికి మీరు కూడా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా జామున్స్ని ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.